ఈ లోకంలో ఒక రహస్యంపై తిరుగుతుందనే చెప్పాలి. డబ్బు ఉన్నవాళ్ళు ఎందుకు ఎక్కువ ఎక్కువ డబ్బు సంపాదిస్తారు? అలాగే డబ్బు లేని వాళ్ళు ఎందుకు డబ్బు సంపాదించాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు? అసలు డబ్బు అనేది కూడా వాళ్ళ దగ్గరికి రావటానికి ఇష్టపడనట్టే ఉంటుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ చాలామందికి తెలియదు. కానీ ప్రతి కోటీశ్వరుడు, ప్రతి విజేత, ప్రతి ధనవంతుడు ఎంతో జాగ్రత్తగా పాటించే కొన్ని రహస్య ఆచారాల వల్లే వారి జీవితం ఆకాశం దాకా ఎదిగిందని మీకు తెలిసి ఉంటే మీరు ఈ వీడియోలో ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేసుకుంటూ చూడరు అని కూడా చెప్పవచ్చు. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఏమిటంటే, డబ్బుని ఆకర్షించటానికి కోటీశ్వరులు చేసే రహస్య ఆచారాలు ఏమిటి, వాళ్ళకి సంపదను తెచ్చే రహస్యాలు ఏమిటి అన్నది క్లియర్గా తెలుసుకుందాం. సంపద అనే పదం కేవలం నోట్లోనే మంచిగా వినిపించదు. అది ఒక శక్తి అన్నమాట. ఇది ఒక స్పందన, ఇది ఒక ఆత్మ, ఇది ఒక ప్రవాహం. ఒక్కసారి మీ జీవితంలోకి ప్రవేశిస్తే ఆగకుండా నిలకడగా పెరుగుతూ మీ జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది. ప్రపంచంలోని కోటీశ్వరులు సంపాదించేది కేవలం డబ్బు మాత్రమే కాదు. వారు సంపాదించేది ఆ శక్తి, ఆ ప్రవాహం, ఆ స్పందన, సంపద స్పందన అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదే స్పందనని మీ జీవితంలోకి వచ్చిందంటే మీరు నమ్మగలరా? ఎలా వస్తుందండి, ఇంత కష్టపడుతున్నారా అంది ఇప్పుడు అని అనుకుంటారు. కానీ వస్తుంది. ఈ విధంగా చేస్తే మీరు ఎక్కడ నడిచినా అదృష్టం మార్గం వేస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా విజయం ముందే సిద్ధంగా కూర్చుంటుంది. మీరు ఏ అడ్డంకిలో పడినా అది మీ ఎదుటే కరిగిపోతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు కోరిన జీవితం అనేది మీకు లభిస్తుంది. మీరు అడగకముందే బ్రహ్మాండం ఇస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. శ్రేయస్సు కురిపించే కోటీశ్వరుల యొక్క రహస్యం ఏమిటి? వారు ఏ విషయాల్ని పాటిస్తారు? దీని ద్వారా వారు ఎలా సంపాదనని కూడపెట్టుకుంటారు అన్న దానిని మనం ఎలా అనుసరించాలి, మనం కూడా అలాగే మన ఇంట్లో కూడా సంపాదనని నిలుపుకోవాలి అనేది ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వ్యాపారం చేసే చోటైనా సరే ఆర్థిక అభివృద్ధి మార్గాలు ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాం. కాబట్టి మీరు చివరి వరకు చూస్తే మీకు అద్భుతంగా అర్థమవుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక మనం చేసే ప్రతి పని కూడా అండి మనం చాలా నమ్మకంగా, ఆత్మీయంగా, ప్రేమగా చేయాలి. అప్పుడే మనకి ఆ ప్రయత్నం అనేది ఫలిస్తుంది అని కూడా చెప్పవచ్చు. అలాగే ఈరోజు కోటీశ్వరుల యొక్క వ్యాపార రహస్యాలు, వారు డబ్బుని ఆకర్షించే రహస్యాల గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా చూడబోతున్నాం. దీన్ని మీరు బిజినెస్ చేసే స్థలాల్లో మాత్రమే కాకుండా మన ఇళ్లల్లో కూడా పాటిస్తే ఇవి ఖచ్చితంగా మనకి సిరి సంపదలు అయితే ఏర్పడతాయి. ఇది ఏం రహస్యం అనేది చూద్దామన్నమాట.
చాలామంది జీవిస్తున్న వారిని గొప్పగా మనం కోటీశ్వరులు అంటాం. కానీ వాళ్ళది భాగ్యం కాదు, వాళ్ళది రహస్య శిల్పం అన్నమాట. వాళ్ళది ఒక గుట్టు. ఆ గుట్టు తెలుసుకున్న వాళ్ళే కోట్లలో జీవిస్తున్నారు, కోట్లు సంపాదించుకుంటూ. ఆ గుట్టు తెలియని వాళ్ళంతా ఇంకా ఒకే ప్రశ్న అడుగుతున్నారు, ఎందుకు డబ్బు నా దగ్గరికి రాదు అని నిరాశగా. కానీ నిజం ఏమిటంటే డబ్బు ఎవరి దగ్గరికి కూడా స్వయంగా రాదు. మీకు అనుకూలంగా ఉన్న శక్తిని, మీ ఆత్మకు సపోర్ట్ చేసే స్పందనని, మీ ఇంట్లో, మీ చేతుల్లో, మీ ఆలోచనలో ఉండే వైబ్రేషన్ని డబ్బు ముందుగా ఆరాధిస్తుంది. ఆ శక్తి ఉన్న వాళ్ళ దగ్గరికి అది పరిగెత్తుకుంటూ వస్తుంది. మీ వైబ్రేషన్స్ బలహీనంగా ఉంటే, మీ ఇంట్లో సమృద్ధి శక్తులు నిద్రలో ఉంటే, మీ మనసు భయంతో నిండిపోతే డబ్బు అనేది దగ్గరికి రావటం కాదు. ఒకవేళ కష్టపడి మీరు తెచ్చుకున్నా అది మీ చేతిలో నిలవదు. కానీ మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీరు అడగాల్సిన ప్రశ్నలు ఇవి కాదు. మీరు అడగాల్సిన ప్రశ్న, కోటీశ్వరుల రహస్య ఆచారాలు నాకు కూడా పనిచేస్తాయా అని. దానికి సమాధానం అవును. కానీ మీరు అనుకున్నట్టు కాదు, మీరు ఊహించినంత చిన్నవి కాదు, మీరు అంచనా వేసినంత సింపుల్ కాదు. కోటీశ్వరుల ఆచారాలు అంటే ప్రతి ఉదయం అన్నమాట వారు చేసే ఒక చిన్న పనిలో నమ్మకం అనేది ఉంటుంది. ప్రతి రాత్రి పడుకునే ముందు చేసే ఆలోచనలలో ఒక ఆలోచన అనేది అయితే గట్టిగా పెట్టుకొని ఉంటారు. వారి ఇంట్లో ఒక మూలలో దాచిన శక్తిలో ఉంటుందన్నమాట. వారి చేతుల్లో ఉండే ఒక సామాన్యమైన వస్తువు వెనక ఉంటుంది. వాళ్ళు మాట్లాడే ప్రతి మాటలో ఉంటుంది. అదే మాటలు మీ నోట్లోకి వస్తే అదృష్టం మిమ్మల్ని వెంబడిస్తుంది. అదే ఆలోచనలు మీకు వస్తే సంపద మీ దారిలోకి పరుగు పెడుతూ వస్తుంది. అదే ఆచారాలను మీ చేతులతో జరిపితే డబ్బు మీ జీవితంలో స్థిరపడిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం ధనవంతులు చేసే ఆచార కథ కాదండి. ఇది మీకోసం రాసిన జీవన మార్పు పుస్తకం మొదటి పేజీ అని కూడా చెప్పాలి. మీ ఎదుగుదలకి దేవుడు పంపిన సంకేతం, మీ భవిష్యత్తు తలుపు తట్టిన అంటే మీ భవిష్యత్తు తలుపు తట్టిన శబ్దం, మీ జీవితంలోకి చేరబోయే సంపద ముందస్తు ప్రకటన. మరి మొదలుపెట్టే ముందండి ఒక్కసారి మిమ్మల్ని మీరే అడగండి, వాస్తవంగా నేను నా జీవితంలో డబ్బుని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నానా? ఎందుకంటే సిద్ధం కాని మనసుకి సంపద ఉపయోగం లేదు. స్పందన మార్పు లేని ఇంటికి లక్ష్మి నిలబడదు. భయంతో నిండిన చేతుల్లో డబ్బు అనేది నిలబడదు. కానీ మీలో ఇక విశ్వాసం ఉంటే చాలు, మీ ఇంట్లోకి ప్రవేశించే కాంతి ఉంటే, మీ చేతుల్లో ఆశీర్వాద శక్తి ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టక తప్పదు. సంపద మీ దగ్గరికి ఒక వర్షంలా పడక తప్పదు. ఈరోజు మీరు వినబోయేది మీ జీవితాన్ని మార్చేసే మాట, మీ ఇంటిని మార్చేసే శక్తి, మీ అదృష్టాన్ని మళ్ళీ పుట్టించే రహస్యం. సంపద మన దగ్గరికి రావటం కాదండి, మనమే సంపదని ఆకర్షించే వ్యక్తులు కావాలి. వైబ్రేషన్స్ అనేవి మన కంప్లీట్గా మార్చుకోవాలి. ఇంట్లో శక్తులని మేల్కొల్పాలి. మనసులో ఉన్న ఏంటంటే తికమక ఆలోచనలను తొలగించాలి. అడుగులు వేయకపోతే మార్గం కనిపించదు. ఉన్న దగ్గరే నిల్చొని మాకు మార్గం ఎలా కనిపిస్తుందండి, మార్గం కనిపించట్లేదంటే ఎలా కనిపిస్తుంది? కనిపించదు. అడుగులు వేయటం మొదలు పెట్టాలి. ఆచారాలు చేయకపోతే లక్ష్మీదేవి పలకరించదు. ఈ వీడియోలో మీరు వినబోయే రహస్యాలు పురాణాల్లో దొరకవు, పుస్తకాల్లో ఉండవు, గూగుల్లో కనిపించవు. కానీ నేర్చుకున్న వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. ఇవి పాటించిన వాళ్ళు శూన్యం నుంచి శిఖరం చేరారు అని చెప్పాలి. అర్థం చేసుకున్న వాళ్ళు జీవితాన్ని తమ చేతుల్లోకే తీసుకున్నారు. మీరు ఇప్పటి వరకు విన్నది కేవలం మొదటి మాట మాత్రమే. ఇక చెప్పబోయే రహస్యం మీలోని ఆర్థిక తలుపుల్ని ఒక్కసారిగా తెరుస్తుంది. మీ అదృష్టం తిరిగి యాక్టివ్ చేస్తుంది. మీ ఇంటి ఆత్మశక్తిని మేల్కొల్పుతుంది. ఒక్కసారి మీలో జ్ఞానం వచ్చిందంటే చాలు, డబ్బు మీ గురించి తెలుసుకుంటుంది, మీ చిరునామాని గుర్తుపెట్టుకుంటుంది. మీ దారిలో ఉన్న ఆటంకాలన్నీ చెదిరిపోతాయి. మీ చేతుల్లో చేయాల్సిన పనులనేవి మొదలవుతాయి. మీ జీవితం పెరుగుతుంది. మీ పాదాల క్రింద బంగారు భాగ్యం పరుచుకుంటుంది. ఇది సాధారణ వీడియో కాదండి, ఇది మీ భవిష్యత్తు పిలుపు. మీరు ఇప్పుడు సిద్ధంగా ఉంటే కోటీశ్వరులు తమ ఇంట్లో, తమ చేతుల్లో, తమ మనసులో, తమ నిత్య జీవితంలో పాటించే రహస్య ఆచారాలు అసలు శక్తిని ఒక్కొక్కటిగా మీ ముందుకు వస్తాయి. ఇక్కడి నుంచే మీ జీవిత మార్పు మొదలవుతుంది. ఇక ఎలా అంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే చాలు. ఇక మిరాకిల్స్ ఏ మిరాకిల్స్ రేపటి నుంచి ఇది చూసిన తర్వాత మీ జీవితంలో అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా? అయితే ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలండి. చాలా మటుకు చాలామంది కోటీశ్వరులను చూసి వీళ్ళు ఏం చేస్తారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు అని ఆలోచిస్తూ ఉండిపోతారు. వాళ్ళ అదృష్టమేమో, వాళ్ళ పుట్టుకతో వచ్చిందేమో అని. కానీ ఒకరు మటుకు అలా చెయ్యరు. వారిని శుభ్రంగా ఫాలో అయిపోయి వారు కూడా అదే విధి విధానాలని, ఆచారాలని పాటిస్తూ ఒక రకంగా చెప్పాలంటే సంపద జాబితాలో దూసుకుపోతున్నారనే చెప్పాలి. ఎవరా వాళ్ళు అనుకుంటున్నారు కదా, వాళ్ళు ఎవరో కాదండి, మార్వాడీస్. ఈ రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు, ఈ రాజస్థాన్లో ఉంటున్న ఒక భాగాన్ని మనం మార్వాడీస్ అని అంటాం. ఈ ప్రాంతం నుంచండి వీళ్ళు వచ్చినందువల్ల వీళ్ళకి మార్వాడి అన్న పేరు వాడకంలోకి వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మార్వాడీస్ బిజినెస్ వారి రహస్యాలని తెలుసుకొని వారు కూడా అత్యంత అద్భుతంగా బిజినెస్లు స్టార్ట్ చేసి ఇక డబ్బు వాళ్ళ దగ్గర ఎక్కువగా దూసుకు రావటానికి, ఎక్కువగా వాళ్ళ దగ్గర చలామణి కావటానికి అనేక కారణాలు కూడా ఉన్నాయి అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కోటీశ్వరులండి. అలాగే ఈ మార్వాడీస్ చాలా కాలం నుంచి ఈ రెండు కేటగిరీ వాళ్ళని చూస్తే చాలు, వాళ్ళు ధనవంతులుగానే ఉంటూ ఉంటారు ఎప్పుడు కూడా. కానీ వాళ్ళు నివసిస్తున్న ఇల్లు, నివాసం వీటిని చూస్తే మటుకు వాళ్ళు ధనవంతులుగా ఉంటున్నారని చెప్పలేం. ఇది ఈ మార్వాడీస్ అన్నమాట. ఇది ఒక కేటగిరీ. ఫస్ట్ కోటీశ్వరుల కేటగిరీ ఏంటంటే ఇంకా వాళ్ళ రిచ్నెస్ అంతా వాళ్ళ ఉండే ప్లేసులలోనే తెలుస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవాళ మనం ఈ రెండు రకాల వారి గురించి తెలుసుకుందాం అసలు. ఇక మహాలక్ష్మి అమ్మవారండి, అసలు వీళ్ళ దగ్గర ఎప్పుడూ ఉంటారు, మన దగ్గర ఎందుకు ఉండరు అనే అనుమానం చాలామందికి వస్తూనే ఉంటుందని కూడా చెప్పవచ్చు. మనం కూడా అండి ఆచరణలో చెప్పాలంటే ఎలా వాళ్ళ దగ్గర మాత్రమే ఎప్పుడు నగలు ఉంటాయి. అలాగే ఇక మార్వాడీసు అంతే, కొంతమంది కోటీశ్వరులేమో సింపుల్గా ఉన్నట్టు కనపడతారు, కానీ లోపల వాళ్ళు చాలా రిచ్గానే ఉంటారు. ఈ మార్వాడీస్ మటుకండి వేళ్ళ నిండా ఎలా బంగారు ఉంగరాలు పెట్టుకుంటారు, మెడ నిండా అలా ఎంత పెద్ద పెద్ద గొలుసులు వేసుకుంటూ ఉంటారు అని మనం చూస్తూ ఉంటామన్నమాట. వారికి ఏంటంటే బాగా అలంకరణలు అనేవి చేస్తారు, కానీ ఈ అలంకరణకు సంబంధించిన దుస్తులైతే వేసుకోరన్నమాట. వీరు వ్యాపారం చేసే స్థలంలో కూడా చాలా సింపుల్గా అన్నమాట, ఒక ఖద్దరు వస్త్రం మాత్రమే ధరించి ఉంటారు, కానీ నగలు మటుకు చాలా వేసుకుంటారు. వారు ఇంట్లో ఏ విషయాలను పాటిస్తారు, వ్యాపారం చేసే స్థలంలో ఏ విషయాలను వాళ్ళు పాటిస్తారు, ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేమిటి ఫస్ట్ కోటీశ్వరులు అన్నారు, ఇప్పుడు మళ్ళీ మార్వాడి వారి గురించి చెప్తున్నారు అని అనుకుంటారు. కంగారు పడకండి. ఈ ఇద్దరి గురించి తెలుసుకుంటే మనం అద్భుతంగా ఏదో ఒక విషయాన్ని మనం ఫాలో అయిపోవచ్చు, లేదా రెండు విషయాల్ని ఫాలో అయిపోయినా అద్భుతాలే జరుగుతాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక మొదటిగా అండి మార్వాడీస్ గురించి చెప్పుకుందాం. మీరు ఎప్పుడు కూడా అండి ఇళ్లల్లో మీరు వినే ఉంటారు, ఏంటి స్వీట్ అనేది ఉంటుందన్నమాట. స్వీట్ నెయ్యి ఎక్కువగా కలిసింది చేసి పెట్టి ఉంచుతూ ఉంటారు, పాలు ఎక్కువగా కలిపింది కూడా ఉంటుంది. ఇక అదేవిధంగా యాలకులు, పచ్చకర్పూరం, లవంగం ఇవన్నీ ఎక్కువగా కలిపిన స్వీట్లు చేస్తారనమాట. వీరు కొంటారు పండగ రోజుల్లో కూడా. ఎప్పుడు వారి ఆహారంలోనండి వారు స్వామికి నైవేద్యం పెట్టినప్పుడైనా సరే తీపి రుచిని ఎక్కువగా వాడతారు. ఏ ఇంట్లో కూడా తరచుగా నెయ్యి వాసన వస్తుందో, యాలకుల వాసన వస్తుందో, పచ్చకర్పూరం వాసన వస్తుందో, లవంగం వాసన వస్తుందో ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ ఇల్లు ఎప్పుడు కూడా నెయ్యి వాసనతో ఉంటుంది, మార్వాడీస్ ఇల్లు అని అనుకుంటూ ఉంటాము. అయితే ఈ మార్వాడీస్ అండి వారింట్లో ఏదో ఒక స్వీట్లు ప్రతిరోజు కూడా చేస్తూనే ఉంటారు. మనం రోజు చేయకపోయినా కనీసం అండి శుక్రవారం ఒక్కరోజైనా మీరు ఇక ఇంత నెయ్యి కలిపి యాలకుల పొడి వేసి బెల్లం కలిపి స్వీట్లు చేస్తే నైవేద్యంగా పెడితే చాలు. ఆ నైవేద్యాన్ని మీరు ఇతరులకి పంచాలి. ఉదాహరణకండి ఏంటంటే మీ వారి కుటుంబం అయితే ఉమ్మడి కుటుంబంగా ఉంటుంది అన్నమాట. అంటే వారు చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళ చుట్టాలందరూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆ స్వీట్స్ ఇచ్చి కృతజ్ఞతలు అనేవి చెప్పుకుంటూ ఉంటారు. అంటే గ్రాటిట్యూడ్ అనేది చెప్పుకోవాలన్నమాట.
అయితే ఇలా వారి సంతోషాన్ని, ఆనందాన్ని ఇతరులతో పంచుకుంటూ స్వీట్లు పంచుకుంటూ ఉంటారు, ఏ చిన్నదైనా కూడా. మహాలక్ష్మి అమ్మవారు ఆ విధంగా ఆ సంతోషంలో కొలువు తీరుతుందని కూడా చెప్పవచ్చు. ఇది ఇంట్లో ఇప్పుడు చెప్పే వ్యాపార స్థలంలో కూడా అండి ఒక విషయాన్ని తప్పకుండా మీరు చేయండి. అది ఇంట్లో అలా చేయండి. స్వీట్లు నెయ్యితో చేసి మీ బంధువులకి, మీకు తెలిసిన వారికి సంతోషంగా పంచండి, మీరు తినండి. అయితే శుక్రవారాల రోజు ఇప్పుడు వ్యాపార స్థలంలో కూడా ఈ ఒక్క విషయాన్ని మీరు తప్పకుండా చేయండి. ఇలా మీరు చేసినప్పుడు అక్కడ శాశ్వతంగా మహాలక్ష్మి అమ్మవారు మీకు ఇంట్లో నివాసం చేసుకుని ఉంటున్నట్టే అక్కడ ఆ బిజినెస్ ప్లేస్లో కూడా తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. తర్వాత మీరు ఏం చేయాలి అంటేనండి, మీరు బిజినెస్ చేసే చోట అన్నమాట ఈ విషయాన్ని పాటిస్తే సంపద అనేది పెరుగుతుంది. అదేమిటా అన్నది చూద్దాం అన్నమాట. దీన్ని మీరు ఇళ్లల్లో కూడా తప్పకుండా చేయండి. వీరి దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీని వారు బయటికి పంపుతారు. దాన్ని వారు ఎలా బయటికి పంపుతారు అంటేనండి, ఒక గ్లాసులో నీళ్లు పోసి చుట్టూ తిప్పి అందులో నిమ్మకాయ పండు తేలుతూ ఉంటుంది. మీరు చూస్తే తెలుస్తుంది. ఇవి మార్వాడి షాప్స్లోనే ఉంటాయి. దాన్ని మీరు ఎందుకు పెడుతున్నారు అంటే, ఒకరు మన ఇంటికి వచ్చినా సరే, దుకాణంలో ప్రవేశించినా సరే, దాన్ని మొదట చూసినప్పుడు వారి దగ్గర ఉన్న ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఆ నీళ్లు, ఆ నిమ్మకాయ పండు లోపలికి లాక్కుంటుందన్నమాట. మీరు ఇంట్లో కూడా మీరు ఫ్రంట్ రూమ్లో ఇలా పెట్టుకున్నా కూడా చాలా మంచిదనే చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా లోపలికి రాగానే ఏం చేస్తారంటే, ఈ నీళ్ళని చూసేటంతో నెగిటివ్ ఎనర్జీ అనేది నిమ్మకాయ ఆకర్షించి దాని నుంచి పాజిటివ్ ఎనర్జీని విడుదల చేస్తుందన్నమాట. వాళ్ళు రోజంతా కూడా అండి కలిసి ఉండి నెగిటివ్ వైబ్రేషన్స్, చెడు ప్రకంపనలు తొలగించేలాగా మార్చుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళు ప్రతిరోజు కూడా అండి చక్కగా గ్లాసులో నీళ్లు పారబోస్తారు, కొత్త నిమ్మకాయ వేసి పెడతారు. మనం ఒక రోజు పెడితే 10 రోజులు అది మురిగిపోయే వరకు తీయం. పాడవని చూద్దాం, పాడవని చూద్దాం, ఎందుకు రోజు తీయాలా అని. అదే వాళ్ళకి మనకి తేడా. ఈ విధంగా అండి రోజు ఈ క్లీనింగ్ పద్ధతిని అనుసరించడం వల్ల వారు నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపిస్తారు. వారికి ఆ విధంగా చేయటం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఏ ప్రదేశంలో అయితే పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయో ఆ ప్రదేశంలో డబ్బు ఆధిపత్యం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. డబ్బు ఎక్కువగా అండి శుభ్రంగా ఉన్న చోట, పాజిటివ్ వైబ్రేషన్ ఉన్న చోట ఉంటుంది. సంపదనే అనేది విపరీతంగా అక్కడికి దూసుకు వస్తూనే ఉంటుందన్నమాట. తర్వాత మూడవ ముఖ్యమైన రహస్యం ఏమిటంటేనండి, మహిళల దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటుంది. మహిళలు కూడా వ్యాపారం చేస్తారు, ఏదో ఒక వ్యాపారం చేస్తారు. కుటుంబంలో ఉన్న నాన్న, అన్న, తమ్ముడు, తాతయ్య, నానమ్మ ఏదో ఒకటి వ్యాపారం చేస్తూ ఉంటారు. ఒక స్వీట్ షాప్ నడుపుతున్నట్టయితే ఆ అమ్మాయి స్వీట్ తయారు చేసి ఇస్తుంది, దాన్ని అన్న తీసుకువెళ్ళి అమ్ముతాడు, లేదా షాపులో పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు తమ్ముడు. అట్లా సంబంధించిన వస్తువుల్ని కొనుక్కోనండి వస్తారు. ఈ విధంగా అన్నమాట. తండ్రి ఏమో గల్లాపెట్ట దగ్గర కూర్చొని బిజినెస్ అనేది నడుపుతూ ఉంటారనమాట. ఈ వ్యాపారం అంతా కూడా అండి వారు కలిసికట్టుగా చేసుకుంటారనమాట. ఇలా అందరు కలిసి.
అలా చేసేటప్పుడు అండి స్త్రీలు ఏం చేస్తారంటే ఈ బిజినెస్లో వాళ్ళు హెల్ప్ చేసేటప్పుడు మీరు గమనించినట్టయితే నుదుట ఈ గీత ఉండే భాగంలోనండి, విభాగంలో కుంకుమని పెట్టుకుంటారు. ఇక ఏంటంటే ఈ కుంకుమ అనేది మంచి ఎరుపు రంగు కుంకుమని పెట్టుకుంటారు. మీరు చాలామంది చూసుంటారు, మార్వాడి మహిళలు ఎప్పుడు కూడా నెదుటి గీతలో సింధూరం పెట్టుకుంటారనమాట. దీని అర్థం మహాలక్ష్మి అమ్మవారు ఆ స్త్రీ యొక్క నుదుటి గీత ప్రారంభమయ్యే చోట ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాని శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. ఇక స్త్రీ పెళ్ళైన వెంటనే అక్కడ కుంకుమ బొట్టు పెట్టుకోవటానికి, పెళ్ళైన ఆడవాళ్ళు అక్కడ కుంకుమ బొట్టు పెట్టుకోవటానికి ఇదే కారణం. ఏంటంటే లక్ష్మీదేవి నివాసం చేస్తుందన్నమాట. కొంతమంది ఎప్పుడైనా పెట్టుకుంటూ ఉంటారు సమయం దొరికినప్పుడు లేదా ఏమైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, కానీ వాళ్ళు మటుకు రోజు తప్పకుండా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఒక రోజు పెట్టుకొని ఆ కుంకుమ ఉంది కదా అది పోయినాక పెట్టుకుందామని అది పూర్తిగా పోయే వరకు ఆగి పెట్టుకుంటుంటారు. అలా కాకుండా వారు రోజు పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇక ఈ విధంగా వారు చేయటం వల్ల మహాలక్ష్మీదేవి ఆమె నుదుటి విభజన గీతలో రేఖలో కనిపిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఆమె వండుతుంది, ఆ వస్తువుల్ని ఇస్తుంది. ఆమె అలా ఇచ్చినప్పుడు ఆ దుకాణంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ ఇంట్లో సిరి సంపదలని చేకూరుతాయి అన్నమాట. మీరు కళ్ళారా చూసే ఉంటారు. తర్వాత ఇంకొకటి ముఖ్యమైనదండి, వ్యాపారం చేసే ప్రదేశంలో, పరిశ్రమలు చేసే ప్రదేశాల్లో, ఇంటి గుమ్మానికి కూడా వారు ఎల్లప్పుడూ రాసి ఒక వాక్యం ఉంటుంది. అది మంత్రం తంత్రం అని కూడా చెప్పొచ్చు. మనం తెలుగులో చెప్పుకోవాలంటే శుభం లాభం, వాళ్ళు హిందీలో శుభ్ లాభ్ అని రాసి ఉంటుంది అనమాట. తలుపు మీద రెండు వైపులా రాసి పెట్టుకుంటారండి. వాళ్ళు వ్యాపారం చేసే చోట దుకాణాల్లో శుభ్ లాభ్ అని ఒక బొమ్మ కింద అనమాట పెట్టి ఉంచుతారనమాట. ఎదుటి వాళ్ళు వచ్చేటప్పుడు చూసే విధంగా ఉంటుంది. మనం కూడా శుభం లాభం అని రాయొచ్చు. మీరు మీ ఇంట్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ, ఇంకెక్కడైనా సరే ఇది రాసి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చేసే చోట ఒక దీపం వెలిగించి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలండి. ఇక దేవుడి గదిలో కూడా గోడల మీద కూడా వారు రాసుకుంటారనమాట శుభం లాభం అని, శుభ లాభం అని. అలా రాసి పెట్టుకున్నా చాలన్నమాట. ఈ తలుపుల మీద మీరు రాసి చూడండి శుభం లాభం అని, మీకే అర్థమవుతుంది. పసుపు కుంకుమ కలిపి రాయండి. గంధం పసుపు కుంకుమ మొత్తం మీద అన్నమాట ఎరుపు రంగులో కనిపించాలి శుభం లాభం అనేది. ఈ వ్యాపారం చేసే చోట కూడా ఇదే శుభం లాభం అని రాయవచ్చు అన్నమాట. శుభం లాభం అని రాయటం వల్ల ఇక మీ ఇంట్లోకండి వచ్చే మార్పుల్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎదుటివారు చూసేటప్పుడు, చూసి ఉన్నప్పుడు తప్పకుండా మనకి ఏమిటంటేనండి వారి మనసులో కూడా ఆ ఆలోచన అనేది వస్తుంది. రాసింది చదివేసరికి మన ఏంటంటే మన ఇంటికి కానీ, మన బిజినెస్ ప్లేస్కి కానీ, లేకపోతే మనం షాపుకి కానీ వచ్చేవారు ఇలా చూడంగానే శుభం లాభం అని కనపడితే వారు ఆటోమేటిక్గా అనుకుంటారు. దాంతో ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మనకి వచ్చేస్తాయి అన్నమాట వారు ఆ విధంగా అనుకోవటం వల్ల అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్తుంది ఈ విధంగా చేయటం వల్ల అని కూడా ఇక్కడ చెప్పవచ్చు. మీరు శుభలాభాన్ని కూడా రాసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కానీ ఇది ఇలా రాయటం వల్ల ఏమవుతుందంటే ఇక మనకి అద్భుతమైన మార్పులైతే వస్తాయి. సంతోషం, సంపద మనల్ని వెతుక్కుంటూ రావటం ఖాయం. నమ్మకం ఉన్నవాళ్ళు తప్పకుండా దీన్ని ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఈ విధంగా చేసి చూస్తే మీకే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందని చెప్పాలి. ఇంట్లో ఉండే వాళ్ళకైనా సరే, బిజినెస్ చేసేవారికైనా సరేనండి, మనకి సిరి సంపదలు కలగాలంటే ఇవన్నీ తప్పకుండా పాటించాలి అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ఈ చెప్పిన ప్రతి ఒక్క సూచనని మీరు తప్పకుండా పాటించాలి. తర్వాత ముఖ్యమైన విషయం ఏమిటంటే తెలుపు రంగు దుస్తులనండి మార్వాడీలు ఎక్కువగా ఉపయోగిస్తారు. పురుషులు నగల దుకాణంలో కూర్చొని వ్యాపారం చేస్తారు కదా, ఇక వారు తెల్ల షర్ట్లే వేసుకుంటారు. అలాగే మహిళల్ని మీరు గమనించినట్టయితే ఇక గంధం రంగు చీరల్ని మహిళలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. మంచి మెరూన్ గంధం ఉండే రెడ్ గంధం కలర్ చీరలు కూడా ఈ విధంగా ఉపయోగించి కట్టుకుంటూ ఉంటారు. ఇలా కట్టుకోవటం వల్ల ఏమిటంటేనండి, మహాలక్ష్మికి సంబంధించిన ఈ రంగుల్ని ఉపయోగించినప్పుడు అక్కడ కూడండి సంపద అనేది వెతుక్కుంటూ వచ్చి చేరుతుందన్నమాట. శుక్రవారం రోజు మనం ఈ రంగు దుస్తుల్ని ధరిస్తే మరింత విశేషం అన్నమాట. ఈ తెలుపు రంగు కలిపిన, గులాబీ రంగు కలిపిన, గంధపు రంగు కలిపిన దుస్తుల్ని మనం ధరించాలి. అంటే తెలుపు రంగు వాటికి ఇలా బార్డర్స్ ఉన్న వాటిని చూసి మనం వేసుకుంటే కనుకండి ఇక మనకి విశేషంగా లాభాలైతే వస్తాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. దీన్ని రోజు మగవారు మార్వాడీలు చేస్తూనే ఉంటారనమాట. తెలుసో తెలియకో ఈ విషయాన్ని చేస్తున్నారు అనుకోవాలి. ఇక దీనివల్ల వారి దగ్గర లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది శాశ్వతంగా అన్నమాట. ఇక తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటేనండి, వారు ఎప్పుడు కూడా ఉదయం పూట దుకాణం తెరిచేటప్పుడు మార్వాడీలు ఏం చేస్తారంటే బయట నుంచి ఎంతమంది కస్టమర్లు వచ్చి ఉన్నా సరే వాళ్ళని వేచి ఉండమంటారు. ఎందుకంటే వారు పూజ చేసిన తర్వాతే కస్టమర్ దగ్గరికి వెళ్తారు, అటువైపు తిరిగి చూస్తారు, కూర్చోండి అని వారిని చూసి అప్పుడే చెప్తారు. ఆ తర్వాత వారు ఏం చేస్తారంటే ఊదుబత్తులు, సాంబ్రాణి, దీపం, ధూపం అన్నీ వెలిగించిన తర్వాతే ఇక దేవుడి ప్రార్థన పూజ అంటే పూర్తి చేసిన తర్వాతనే వీరు కస్టమర్లను చూస్తారు. ఏదైనా విరాళం ఇవ్వాలన్నా కూడా పూజలు అయిపోయిన తర్వాతే విరాళం ఇస్తారనమాట. అంతేకాకుండా గల్లా పెట్టెని వదిలి యువతరికి త్వరగా లేచి అయితే రారు. నిరంతరం ఆ గల్లా పెట్టె దగ్గరే కూర్చొని ఉంటారు. మీరు చూస్తే ఈసారి గమనించండి ఏదన్నా షాపులకి వెళ్ళినప్పుడు. ఇక ఉదయం కూడండి మనం మన ఇంట్లో పూజలన్నీ పూర్తయిన తర్వాత ఎవరికైనా డబ్బు ఇవ్వాలంటే ఇవ్వండి, మీ దగ్గర ఉన్న వస్తువులు ఇవ్వాలంటే ఇవ్వండి. ఇలా చేస్తేనే మీకు డబ్బు అనేది వస్తుంది. తర్వాత చాలా ముఖ్యమైన విషయం ఏమిటో ఇప్పుడు చెప్తా. ఏమిటంటే డబ్బులు నగలు పెట్టే చోటండి. ఆ పెట్టెను టేకుతో లేదా గంధంతో తయారు చేస్తారు. మనం గంధం పెట్టె అంటే కొనలేము, క్యాష్ బాక్స్ దగ్గర అంత ధర పెట్టి కొనలేమనే చెప్పవచ్చు. కాబట్టి టేకు పెట్టె అనేది ఒకటి చేసి పెట్టేసుకోండి, కొని పెట్టేసుకోండి. క్యాష్ బాక్స్ అని చెప్పలేం కానీ డబ్బులు పెట్టుకునే స్థలం ఉంటే ఇంట్లో డబ్బులు పెట్టుకునే చోట దగ్గర గల్లా పెట్టెను సిద్ధం చేసుకోండి. ఒక టేకుది, అది బీరువాలో ఒక చిన్నది బాక్స్ లాగా చేపించి పెట్టేసుకోండి, సరిపోతుంది. పెద్దదేమో అవసరం లేదు. అది బీరువాలో పెట్టుకున్నా సరే అనమాట. ఒక టేకు లాంటిదైతే మంచిదండి. లేదంటే గంధపు చెక్క పెట్టెలు షాపుల్లో కూడా దొరుకుతాయి, మీరు కొనుక్కోగలిగితే అందులో కొనేసుకోండి. అందులో ఎరుపు రంగు వస్త్రం కలిపినట్టుగా ఉంటుందండి. ఎరుపు రంగు అంటేనే మహాలక్ష్మి తల్లికి ఆధిపత్యం కలిగిన వస్తువు అని చెప్పాలి. అలా మీరు ఇలాంటి పెట్టెల్ని తీసుకొని టేకు పెట్టైనా గంధపు పెట్టైనా ఏదైతే అదండి, మీరు పెట్టిన అందులో ఏ వస్తువు పెట్టినా అండి అందులో డబ్బులు అవుతుంది, అందులో నిలుస్తుందన్నమాట. ఇంకా గంధం పెట్టె అయితే కనుక మీరు ఏం పెట్టినా దాన్ని ఎక్కువగా చేర్చి మరి పెడుతుంది, డబ్బుని ఎక్కువగా చేస్తుందండి. సంపదను పెంచే స్వస్తిక్ చిహ్నాన్ని ఎక్కువగా ఉపయోగించండి. స్వస్తిక్ని ఏంటంటేనండి గుర్తుని దుకాణాల్లోనూ ఇళ్లల్లోనూ ఎక్కువగా ఉపయోగించండి. మీకు సంపద అనేది విపరీతంగా వస్తుంది ఖచ్చితంగా అండి. ఈరోజు ఇచ్చిన ఈ కొన్ని చిట్కాలండి మార్వాడి సంపదని ఇచ్చే రహస్య చిట్కాలనే చెప్పాలి. తప్పకుండా అందరూ అనుసరించి చూడండి. మీకు ఇక జీవితం అనేది సంతోషంగా మారుతుంది, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా చేస్తే కనుక మీరు కూడా అద్భుతంగా డబ్బులు అనేవి కుప్పలు తిప్పలుగా సంపాదించుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయాల్ని మీరు ఫాలో అయిపోండి. ఎందుకంటే ఇవి చాలా చిన్న విషయాలు, మనం పెద్ద ఖర్చు పెట్టి చేసే విషయాలు కూడా కాదు, పెద్దగా టైం పెట్టి చేయాల్సిన విషయాలు కూడా కాదు. కాబట్టి ఈ విషయాల్ని మీరు ఇప్పుడు చెప్పిన వాటిని మీరు ఫాలో అవుతే మీకు అద్భుతాలే జరుగుతాయి. అంతేకాకుండా మనం ఇంకొక విషయం ఏమిటంటే కోటీశ్వరుల జాబితాలోకి, ఇది మార్వాడీస్ జాబితాలోకి, అది కోటీశ్వరుల జాబితాలోకి, రెండు ఒకటేనండి లైఫ్. కాకపోతే కోటీశ్వరులది కూడా ఏం చేయాలి ఆచారాలు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం.
వీరేం చేస్తారంటేనంటండి సంపదని ఆకర్షించే సింపుల్ పరిహారాలు చేస్తారట. ఆదివారమైనా సరే ప్రతి శుక్రవారం రోజు ఆదివారం రోజు చేస్తారంటండి. అవసరమయ్యేది ఏంటంటే చిన్న పసుపు దీపం అన్నమాట. లేత పసుపు రంగులో ఆయిల్ దీపం అన్నమాట. ఒక రైస్ అన్నమాట, కొద్దిగా బియ్యం, 2 యాలకులు. మీ ఇంటికి తూర్పు దిక్కు లేదా ఉత్తర దిక్కు ఏంటంటే ముందుగా ఇంట్లో ప్రశాంతమైన మూల తీసుకొని అత్యుత్తమ దిశ అండి తూర్పు, జ్ఞానం, అభివృద్ధి, నిర్ణయ శక్తి. ఉత్తరం లక్ష్మీ ప్రవాహం, డబ్బు శక్తి. మీరు ఎక్కడ శాంతిగా అనిపిస్తుందో ఆ మూలలో చేయండి. బియ్యం తీసుకోండి, అలాగే యాలకులు తీసుకోండి. ఈ రెండు కలిస్తే కొత్త అవకాశాలు, డబ్బు దారి తెరుస్తాయి. బియ్యం ఉన్న చిన్న పాత్రను ముందు ఉంచండి. ఉంచిన తర్వాత దాంట్లో యాలకులు పెట్టండి.
పెట్టిన తర్వాత పసుపు దీపాన్ని వెలిగించాలన్నమాట. పసుపు దీపం ఎందుకంటే సంపదని ఆకర్షించే జ్యోతి. ఈ దీపం వెలిగిన క్షణం నుంచే ఇంట్లో గృహలక్ష్మి శక్తి యాక్టివ్ అవుతుంది. ఈ దీపాన్ని వెలిగించి నెమ్మదిగా ఇలా చెప్పండి: లక్ష్మీదేవి, ఇక్కడ నువ్వు స్థిరపడు, నా ఇంట్లో సంపద నిలవాలి, నా చేతుల్లో పని పెరగాలి, నా మార్గంలో అవకాశాలు రావాలి. ఈ మాటల వల్ల మీ మనసు, ఇల్లు, ఆలోచనలు ఒకే శక్తిలోకి వస్తాయి. 3 నిమిషాలు దీపాన్ని చూడండి. దీపం జ్యోతి అంటేనే సంపద ప్రవాహం. 3 నిమిషాలు దీన్ని చూస్తే మీ మెదడు శాంతి, స్పష్టత, నిర్ణయ శక్తి పెరుగుతుంది. ఇప్పుడు మీ శరీరం అట్రాక్షన్ స్థితిలోకి వెళ్తుందన్నమాట. ఈ పసుపు దీపాన్ని వెలిగించి చాలామంది కోటీశ్వరులు ఏం చేస్తారంటేనంటండి, శుక్రవారాల రోజు రాత్రి 9 గంటల నుంచి 12 గంటల లోపంటండి ఒక దీపం తీసుకొని అందులో పసుపు వేసి ఇంత నూనె పోసి దీపం వెలిగిస్తారట. వెలిగించి తెల్ల బట్టలు వేసుకొని అలా కూర్చొని ఆ దీపాన్ని చూస్తూ కళ్ళు మూసుకొని ప్రశాంతంగా డబ్బు గురించే ఆలోచిస్తూ ఉంటారట. ఆ రకంగా చేయటం వల్ల వాళ్ళకి ఎట్లంటే మనీ మ్యాగ్నెట్ లాగా మారతారటండి. దాంతో వాళ్ళకి డబ్బు అనేది విపరీతంగా వస్తుందట. ఇది కూడా ఒకటి పద్ధతి అని కూడా చెప్పవచ్చు. ఇక ఇదంతా అయినాక నేను సిద్ధంగా ఉన్న సంపద నా జీవితంలో రావటానికి, నిలబడటానికని 2 చేతులు జోడించి చెప్పాలంటండి. ఈ వాక్యం అనేది చాలా పవర్ఫుల్ అంట. ఇది మీ సబ్కాన్షియస్ మైండ్కి ఒక ఆదేశం లాంటిది. ఈ పరిహారం ఎప్పుడంటేనండి ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం చేయాలంట. ఇది చేయటం వల్ల అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మీకు ఇంట్లో డబ్బు వస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి, అన్ని రకాల ప్రాబ్లమ్స్ డబ్బుకు సంబంధించినవి పోతాయి. ఇంకొకటి అండి, కోటీశ్వరులు డబ్బు ఆకర్షణ ఆచారం ఇంకొకటి ఏంటంటే, మీకు అవసరమైంది ఒక సాధారణ నోటు 10 రూపాయల, 50 రూపాయల, 100 రూపాయలు, ఏదైనా 500 రూపాయలు. ఒక చిన్న గిన్నెలో మంచి నీళ్లు తీసుకోండి. ఒక రౌండ్ నిమ్మకాయ ముక్క తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఉదయం లేవగానే ఆ నోట్ని మీ చేతిలో పట్టుకొని, అది మీ దగ్గరున్న డబ్బు ప్రతీక అన్నమాట, గుర్తు. కోటీశ్వరులు రోజు చేసే ఒక సంపద సంకేతం అన్నమాట. చేతిలో పెట్టుకొని ఆ రోజు మొదలు పెడతారట. ఈ విధంగా చేస్తూ ఏంటంటేనండి, ఆ నోటుని నిమ్మరసంలో 5 సెకండ్లు తడపాలంట. ఆ నోటుపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దరిద్ర శక్తి, పాత వైబ్రేషన్ అన్నీ తీయటానికి అనమాట. కోటీశ్వరులు ఈ విధంగా అనుకుంటారంట, డబ్బు శుభ్రపడితే అవకాశాలు శుభ్రపడతాయని. ఆ నోటుని తర్వాత సూర్యకాంతిలో 30 సెకండ్లు ఆరపెట్టాలంటండి. ఈ సన్ రైజ్ అన్నది ఏంటంటే సువర్ణ శక్తి అట. సూర్యకాంతి డబ్బులో కొత్త శక్తిని నింపుతుంది. దాంతో అది money attraction ఎనర్జీని పొందుతుంది. నోటుని చేతిలో పట్టుకొని ఇలా అనాలి, డబ్బు వెతుక్కుంటూ నన్ను వెతుక్కుంటూ వస్తుంది, నేను నిన్ను స్వాగతం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నానని. ఇది కోటీశ్వరులు ప్రతిరోజు చేసే మానసిక ప్రోగ్రామింగ్ అని కూడా చెప్పవచ్చు. ఈ నోట్ని మీరు పర్సు లోపల వైపు దాచుంచండి, ఖర్చు చేయకండి. ఇది ఒక మనీ మ్యాగ్నెట్ నోట్. పర్సులో ఇది ఒక శుభశక్తిని నిలబెడుతుంది. దానివల్ల పర్సులోకి వచ్చే డబ్బు అనేది పెరుగుతుంది, స్థిరపడుతుంది అన్నమాట. ఇక ఈ విధంగా చేయటం వల్ల ఎప్పుడు చేయాలి అంటే ప్రతి శుక్రవారం లేక ప్రతిరోజు ఉదయం 6 నుంచి 9 మధ్యలో మీరు మొదలు పెడితే మీరు తేడాను చాలా స్పష్టంగా గమనిస్తారు అని కూడా చెప్పవచ్చు. ఇవండి మన కోటీశ్వరులు కావటానికి చేయవలసిన ఆచారాలు అవి. అలాగే ఈ రెండు రకాల పద్ధతులలో మీకు ఏది మంచిగా అనిపిస్తుందో లేదా రెండు చేయగలిగితే రెండు చేసి చూడండి. మీరు కూడా ఇక డబ్బుని ఆకర్షించగల కోటీశ్వరులుగా మారిపోతారు అని కూడా చెప్పుకోవచ్చు.